Naga Chaitanya Sobhita పెళ్లిపై ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కామెంట్స్ వైరల్ గా మారాయి. పెళ్లి తర్వాత వీళ్ళ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో చెప్పిన వేణుస్వామి పూర్తి వివరాల్లోకి వెళ్లి సినీ రంగానికి చెందిన సెలబ్రిటీలు ఏం చేసినా హాట్ టాపిక్ అవుతుంది.
తే
అలాంటిది ప్రేమలు, ఎంగేజ్మెంట్, పెళ్లి అలాంటి వాటికి సంబంధించిన ప్రకటనలు చేస్తే సంచలనంగా మారిపోతుంది. ఇప్పుడు అదే పరిస్థితి దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. ఎందుకంటే టాలీవుడ్ కు చెందిన యువ సామ్రాట్ Akkineni Naga Chaitanya pan India beauty Sobhita ధూళిపాళ్లతో engagement చేసుకోవడమే.
పా
దీంతో ఇప్పుడు ఈ అంశం దేశవ్యాప్తంగా హైలైట్ అవుతుంది. ఈ నేపథ్యంలో భాగంగానే తాజాగా దీనిపై ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి స్పందించారు. ఆ వివరాల్లోకి వెళ్తే సమంత తర్వాత ఈమెతో అక్కినేని నాగ చైతన్య గతంలో సమంతను వివాహం చేసుకొని ఆ తరువాత విడాకులు ఇచ్చేశాడు. అప్పటి నుంచి కూడా అభిమానులు అతడు సింగిల్ గానే ఉంటున్నాడని చాలా మంది అనుకుంటున్నారు.
అప్పుడు
కానీ చైతు మాత్రం తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో డేటింగ్ చేస్తున్నాడు. దీనిపై అప్పుడప్పుడు కొన్ని లీకులు కూడా వచ్చాయి. దీంతో వీళ్ళ వ్యవహారం చాలా రోజులుగా హాట్ టాపిక్ గా అవుతుంది.
ఎంగి
ఎంగేజ్మెంట్ అంటూనే శోభిత ధూళిపాళ్లతో నాగ చైతన్య డేటింగ్ చేస్తున్నట్లు చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. కానీ వాటిని వీటిని అక్కినేని ఫ్యాన్స్ తో పాటు కొంతమంది అభిమానులు కూడా నమ్మలేదు. అయితే వీరిద్దరూ ఫారెన్ లో కలిసి దిగిన ఫోటోలు బయటకు వచ్చాయి.
ఫు
అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ నడుస్తుందని టాక్ మొదలైంది. అప్పటి నుంచి వీళ్ళకి సంబంధించి ఎంగేజ్మెంట్ వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
ఈ
అయితే ఈ జంట ఎవరికీ తెలియకుండా చాలా తక్కువ మంది బంధుమిత్రుల సమక్షంలో నిన్న ఎంగేజ్మెంట్ చేసుకున్నారు.
అది
అది కూడా నాగ చైతన్య కొత్తగా కొనుక్కున్నటువంటి హౌస్ లో. దీనికి సంబంధించిన ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు.
దీనికి
అంతేకాకుండా ఈ జంటకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు. వీళ్ళిద్దరి పెళ్లి ఎంగేజ్మెంట్ పై ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి ఒక పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ పోస్ట్ సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతుంది. సినిమా పరిశ్రమకు చెందిన సెలబ్రిటీలు ఎంగేజ్మెంట్ చేసుకున్న, పెళ్లి చేసుకున్న వెంటనే ఒక వ్యక్తి మీడియా ముందుకు వాలిపోతుంటారు.
అయినే
ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి ఇప్పటికే చాలా మంది విషయంలో కరెక్ట్ గా అంచనాలు వేసిన ఈయన తాజాగా శోభిత నాగ చైతన్య వివాహ బంధం గురించి కూడా స్పందిస్తూ ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్ట్ ను షేర్ చేశారు.
ఇప్పుడు ఉ
వేణుస్వామి చైతన్య వైవాహిక జీవితం మీద సంచలనాత్మకమైన జాతకపరమైన విశ్లేషణ వీటన్నిటి గురించి ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు.
వీటన్ని
వీళ్ళు కూడా సమంత నాగ చైతన్య లా కాకుండా వీళ్ళు కలిసి ఉంటారని, వీళ్ళు వైవాహిక జీవితం బాగుందని, ఇంకా జాతకం పరంగా వీళ్ళకి ఎలాంటి దోషాలు లేవని చెప్పుకొచ్చారు.
సమ ఇ ఇప్పుడు
వీళ్ళిద్దరు జాతకాల గురించి వేణుస్వామి చెప్పిన ఒక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది.